హలో, ఈరోజు స్పెషల్ ఏంటంటే రెసిపీ మామిడికాయతోని గుడ్డు పులుసు చేస్తున్నాను అనమాట. కోడి గుడ్డు పులుసు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ రెసిపీయే, కానీ మామిడికాయ సీజన్ వచ్చింది కదా, ఇంకా అంతా వాడేయడమే. అందులోనూ ఉల్లిపాయ కూడా ఈ సీజన్లో తక్కువ రేటు దొరుకుతుంది కదా, ఇంకా వాడుకున్న వాళ్ళకి వాడుకున్నంత. ఉల్లిపాయ అయితే నాకు చాలా ఇష్టం. ఇలా తక్కువ రేటు ఉన్నప్పుడు నేను చాలా ఎక్కువగా వాడుకుంటాను అనమాట. హలో నమస్తే, welcome back to my channel Geethanjali Happy Home. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందర కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ అని బటన్ పైన ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి పోదాం పదండి. ముందు బాండి పెట్టేసుకోవాలి, గ్యాస్ వేసుకోవాలి, తర్వాత ఆయిల్ వేసుకోవాలి. పల్లి నూనె అయితే ఇంకా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. నేను కుకింగ్ అంటే పల్లి నూనె వాడతాను, డీప్ ఫ్రైస్కి అయితే సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాను అనమాట. ఇప్పుడు నేను పల్లి నూనె వేసుకున్నాను అంతే. ఆనియన్స్ చాలా ఎక్కువగా వేసుకోవాల్సి వస్తుంది, అందువల్ల ఈ సీజన్లో వండుకోవడం బెటర్. తక్కువ రేటు ఉన్నప్పుడు ఆనియన్స్ ఎక్కువ వాడుకోవడం బెటర్ అన్నమాట. ఇంకా ఎలాగో ఎక్కువ రేటు ఉన్నప్పుడు అయితే మనం ఎలాగో ఎక్కువగా యూజ్ చేయం కదా. ఇప్పుడు దగ్గర దగ్గర 8 ఎగ్స్కి హాఫ్ కేజీ ఆనియన్స్ యూజ్ చేశాను అనమాట. ఆయిల్ వేడెక్కేసింది. ఆవాలు జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఒక 5 చిలుకలు వేసుకున్నాను. అది ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను కోసి పెట్టేసుకున్నాను కదా మీడియం సైజు ఉల్లిపాయలు అనమాట. ఇలా చిన్న చిన్నగా, చిన్న చిన్నగా కాదు పెద్ద పెద్దగా కాదు, మీడియం సైజుగా కోసి పెట్టేసుకున్నాను. హాఫ్ కేజీ ఉల్లిపాయలు ఇలా దీంట్లో వేసేసుకున్నాను. దీంట్లోనే ఉప్పు వేసుకుంటున్నాను. ఈ కర్రీకి సరిపడే ఉప్పు మొత్తం ఇప్పుడే వేసేస్తున్నాను, ఇంకా మళ్ళీ మళ్ళీ వేయకుండా. ఇంకా ఉప్పు వేసేసుకున్నాను. ఈ ఉప్పు కూడా నేను రాళ్ళు ఉప్పు వాడతాను అనమాట. కొంచెం ఎండలో ఎండబెట్టేసి పౌడర్ కొట్టేసుకుంటాను అంతే. తర్వాత ఈ ఉప్పు వేసేసిన తర్వాత కొంచెం కలిపేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మూత పెట్టేసుకుంటే కొంచెం నీరు వస్తుంది, మాడిపోకుండా ఉంటుంది. త్వరగా ఉప్పు వేసాం కదా, నీరు వచ్చేసి ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది, త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. తర్వాత ఇంకా పక్కన మామిడికాయలు ఒక హాఫ్ మామిడికాయ, మన గుప్పెడు ఒక మామిడికాయ ఉందనుకోండి, మన చేతి నిండా ఒక మామిడికాయ వచ్చిందనుకోండి, దాంట్లో సగం వేసాను అనమాట పుల్లటి మామిడికాయ. ఇప్పుడు అది నీళ్ళలో ఉడకబెట్టేసుకుంటున్నాను. ఉడకబెట్టేసుకుని రసం తీసుకొని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. అంతే. ఇది కొంచెం ట్రాన్స్పరెంట్గా వచ్చేసింది కదా ఆనియన్స్, మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇంకా బాగా ఫ్రై అవ్వాలి. అంటే బాగా అంటే మరీ ఉల్లిగడ్డ ఫ్రై అలాంటివి చేసుకుంటాం కదా, బెండకాయ ఫ్రై అలా చేసుకున్నప్పుడు, మనం వంకాయ ఫ్రై చేసుకున్నప్పుడు ఉల్లిపాయలు బాగా ఫ్రై చేస్తాం కదా, అలా అవ్వనవసరం లేదు ఈ కర్రీకి. ఇలా ట్రాన్స్పరెంట్గా వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటే సరిపోతుంది. మనకి ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి తగులుతూ ఉండాలి, స్మాష్ అవ్వకూడదు అనమాట. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసిన తర్వాత గ్యాస్ అనేది మీడియం పెట్టేసుకోవాలి, ఎందుకంటే త్వరగా మాడిపోతుంది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్. సో అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి కూడా. తర్వాత ఇంకా ఈ ఫ్లేవర్ కొంచెం, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఫ్రై అవ్వాలి, పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఇంకా దాంతోపాటుగా ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోతాయి. చూడండి ఇలా వచ్చాయి కదా, అంతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు నేను మామిడికాయ ముక్కలు ఉడకబెట్టుకున్నాను కదా, అది రసం తీసాను, అది దీంట్లో వేసేసుకుంటున్నాను. చూడండి ఇలాగా త్వరగా మెత్తగా అయిపోతాయి. ఒక 3-4 మినిట్స్కే మామిడికాయలు అనేవి ఉడికిపోతాయి అనమాట నీళ్ళలో ఉడికిస్తే. అంతే. దాంట్లో కొంచెం నీళ్ళు పోసేసుకొని రసం తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, పసుపు వేసుకుంటున్నాను అనమాట. పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి పులుసు కూరలకి, టేస్టీగా ఉంటుంది. అంతే. పసుపు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని రసం తీసుకోవాలన్నమాట. రసం వేసుకోవాలి, ఏది మామిడికాయ రసం. మామిడికాయ రసం వేసుకున్న తర్వాత ఇంకా దాంట్లో పీచు అలాంటివి ఉంటాయి కదా, అవి వడగట్టుకోవాలి. ఎందుకంటే ఈ కర్రీలోకి వస్తే బాగోదు. మనము స్వీట్ మ్యాంగోస్లో ఉన్న పీచు తినాలి, ఖచ్చితంగా తినాలి. కానీ ఈ కర్రీస్లో వేసుకునే మామిడికాయకి ఖచ్చితంగా వడగట్టుకోవాలి, ఎందుకంటే పీచు పీచు తగులుతూ ఉంటే బాగోదు. అందువల్ల నేను అలా వడగట్టుకుంటున్నాను. చూడండి అంత పీచు వచ్చింది. యాక్చువల్గా పీచు తింటే చాలా మంచిది. అంతే, కావాల్సిన వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా దగ్గరకు ఉన్నా కానీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కానీ దగ్గరికి ఉండనివ్వను, ఎందుకంటే కొంచెం సూపి సూపిగా ఉంటేనే మా ఇంట్లో ఇష్టపడతారు. మేము చాలా బాగా తింటాం కూడా సూపి సూపిగా ఉంటేనే. తర్వాత ఇంకా ఇలా కలిపేసుకున్న తర్వాత ఎగ్స్ వేసుకోవడమే. దీంట్లో ఇప్పుడు ఫస్ట్ ఎగ్స్ వేసుకునే ముందర మసాలా కూడా వేసేసుకోవాలి. దాంట్లో మసాలా అంటే ఇప్పుడు మిర్చి వేసుకున్నాం కదా, పచ్చిమిర్చితో పాటుగా ఇప్పుడు ఎర్ర కారం కూడా వేసుకోవాలి. రెండు వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. నేను ఇప్పుడు సరిపడా కారం వేసుకుంటున్నాను, అంటే ఒక 1.5 టీ స్పూన్ వేసుకున్నాను. తర్వాత పులుసు పౌడర్, ఏం లేదు పులుసు పౌడర్ అంటే మెంతులు జీలకర్ర ఈక్వల్గా ఫ్రై చేసుకొని ఒక 2-3 స్పూన్లు, అంటే 2 స్పూన్లు మెంతులు 2 స్పూన్లు జీలకర్ర అయిందనుకోండి, ఒక హాఫ్ స్పూన్ బియ్యం వేసి అది కూడా వేయించేసి పౌడర్ కొట్టేసుకుంటే పులుసు పౌడర్ రెడీ అయిపోతుంది అనమాట. అంతే. పులుసు పౌడర్ వేసిన తర్వాత నేను ఇప్పుడు పులుసు పౌడర్ అనేది దీంట్లో ఒక 1 టీ స్పూన్ వేసుకున్నాను. తర్వాత ధనియా పౌడర్ కూడా వేసేసుకున్నాను. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత ఇంకా కావాల్సిన వాటర్ వేసేసుకొని మనకు కావాల్సింది ఎంత అని చిక్కదనము పలచగా ఎంత కావాలనుకొని చూసుకొని వాటర్ వేసేసుకొని ఉడకబెట్టిన గుడ్లు ఘాట్లో పెట్టేసుకొని ఆ గుడ్లు కూడా దీంట్లో వేసేసుకొని కొంచెం ఉడికించుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి, బాగుంటుంది. ఆ పులుసు కూడా కొంచెం దగ్గర పడుతుంది. మామిడికాయ రసము ఈ పౌడర్స్ అన్నీ వేసాం కదా, కొంచెం పులుసు అనేది కూడా చిక్కబడుతుంది అనమాట. బియ్యం వేసాం కదా ఈ పులుసు పౌడర్లో, ఎందుకంటే పులుసు అనేది కొంచెం చిక్కదనం రావడానికి. అంతే. చూడండి రెడీ అయిపోయింది ఎగ్ పులుసు. త్వరగా రెడీ అయిపోతుంది 5 మినిట్స్లో. అంతేనండి, రెడీ అయిపోయింది ఎగ్ పులుసు అనేది. మామిడికాయ ఉల్లిపాయ గుడ్డు పులుసు అనమాట ఇది. మామిడికాయతో కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. అంతే. మీకు నచ్చిందా మరి?
సో ఇంతేనండి వీడియో. నచ్చిందా మరి? వీడియో మొత్తం చూసిన వాళ్ళందరికీ thank you so much. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అని బటన్ పైన ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. Thanks for watching.